తెలంగాణ బీజేపీలో ఆధిపత్య పోరు తారస్థాయికి చేరింది. రామచంద్రరావు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి మొదలైన గ్రూపు రాజకీయాలు చిలికి చిలికి గాలివానిగా మారుతున్నాయి. ఎమ్మెల్యే రాజాసింగ్తో మొదలైన నిరసన గళం తర్వాత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శలతో హీటెక్కింది. ఈ వివాదం టీ కప్పులో తుపాను వంటిదని కమలం పార్టీ హైకమాండ్ దాటవేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ తాజాగా Chevella MP Konda Vishweshwar Reddy party high command ప్రతినిధికి ఫుట్బాల్ను గిఫ్ట్గా ఇవ్వడం కొత్త చర్చకు తెరలేపింది. బీజేపీలో కష్టపడి పనిచేసే వారిని ఫుట్బాల్ ఆడుకుంటున్నారనే సంకేతం వచ్చేలా విశ్వేశ్వర్రెడ్డి వైఖరి ఉందని కమలనాథులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఫుట్బాల్ వ్యవహారం ప్రతిపక్షాలకు కొత్త అస్త్రంగా మారనుందనే వాదన వినిపిస్తుంది.
రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో బీజేపీ వ్యవహారాలపై చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తీవ్ర అసంతృప్తిగా ఉన్నారట. జిల్లాలో పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలపై బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ తివారీని కలిసి విశ్వేశ్వరరెడ్డి ఫిర్యాదు చేశారట. ఈ వివాదానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలవమని తివారీ సూచించడంతో చేవెళ్ల ఎంపీ అలాగే చేశారు. కానీ అక్కడ కూడా సమస్యకు పరిష్కారం దొరకలేదట. రామచంద్రరావు జాతీయ నేత అభయ్ పటేల్ను కలవమని చెప్పారట. చివరకు అభయ్ పటేల్ కూడా తాను చెప్పిన సమాచారాన్ని విన్నారు. కానీ ఆయన కూడా వేరే లీడర్ వద్దకు పంపారన్నది విశ్వేశ్వరరెడ్డి ఆవేదన. ఒక ఎంపీగా ఉన్న తనకే ఇలా చుక్కలు చూపిస్తున్నారంటే తెలంగాణ బీజేపీలో మిగిలిన వాళ్ల పరిస్థితి ఏమిటి అనేది చేవెళ్ల ఎంపీ ప్రశ్న. అందుకే తనకెదురైన చేదనుభవాన్ని సింబాలిక్గా తెలియజేసే విధంగా చంద్రశేఖర్ తివారీకి ఫుట్బాల్ గిఫ్ట్గా ఇచ్చారట. దీని ద్వారా తన పార్టీలో ఎలా ఫుట్బాల్ ఆడుకుంటున్నారో విశ్వేశ్వర్రెడ్డి చెప్పకనే చెప్పినట్లయింది. విశ్వేశ్వరరెడ్డి ఫుట్బాల్ గిఫ్ట్గా ఇచ్చిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో బీజేపీలోని ఓ వర్గం చేవెళ్ల ఎంపీ వైఖరిపై లోలోన ఆనందించిందని టాక్. ఇక గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఈ అవకాశాన్ని అడ్డం పెట్టుకుని ఎప్పటి మాదిరిగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఏకి పారేశారు. నిజాయితీగా పార్టీ కోసం కష్టపడే కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వారిని ఫుట్బాల్ ఆడుకోవడం బీజేపీలో అలవాటుగా మారిందంటూ రాజాసింగ్ విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యేలు, ఎంపీల నియోజకవర్గాల్లో వేలు పెట్టి ఎవరినీ స్వేచ్ఛగా పనిచేయనీయకుండా కిషన్ రెడ్డి గ్రూపు అడ్డంకులు సృష్టించడం పరిపాటిగా మారిందంటూ రాజాసింగ్ చేసిన కామెంట్స్తో ఈ వ్యవహారం సరికొత్త మలుపు తిరిగింది. అంతటితో ఆగకుండా బీజేపీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రత్యర్థులైన కాంగ్రెస్, బీఆర్ఎస్ లీడర్లతో పోరాడడం కన్నా సొంత పార్టీలో వెన్నుపోట్లు పొడిచే వారితో పోరాడలేక ఇబ్బంది పడుతున్నారని రాజాసింగ్ చురకలంటించడం కొసమెరుపు. రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు దుమారం సృష్టించడంతో చేవెళ్ల ఎంపీ ఫుట్బాల్ గిఫ్ట్ వ్యవహారంపై బీజేపీ హైకమాండ్ దృష్టి పెట్టింది. విశ్వేశ్వరరెడ్డి వైఖరి ప్రత్యర్థులకు అస్త్రంగా మారిందని గ్రహించడంతో ఆయన్ని వివాదంపై వివరణ కోరాలని హైకమాండ్ భావించినట్లు సమాచారం. దీంతో ఈ వివాదం తన మెడకు చుట్టుకుంటుందని గ్రహించిన విశ్వేశ్వరరెడ్డి డ్యామేజ్ కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. దీంతో చేవెళ్ల ఎంపీ తాను చంద్రశేఖర్ తివారీకి ఫుట్బాల్ గిఫ్ట్గా ఇవ్వడం వెనక అసలు కారణాన్ని వివరించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ లీడర్లను బీజేపీ నేతలు ఫుట్బాల్ ఆడుకోవాలనే ఉద్దేశంతోనే తాను మెసేజ్ ఇవ్వదలుచుకున్నానని విశ్వేశ్వరరెడ్డి చెప్పుకొస్తోన్నా ఆయన అసలు ఉద్దేశం ఏంటో అందరికీ అర్థమైపోయిందని రాజాసింగ్ ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. హైకమాండ్ వార్నింగ్తో విశ్వేశ్వరరెడ్డి మాట మార్చినా ఆయన మనసులోని మాట మాత్రం తెలంగాణ బీజేపీలోని లోపాలను బయట పెట్టాలన్నదే. రాబోయే రోజుల్లో ఇలాంటి వివాదాలు ఇంకా ఎన్ని బయటకొస్తాయో, వీటి ప్రభావం కమలం పార్టీపై ఏ మేరకుంటుందో వేచి చూడాలి.